హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్తే నేను మీ శశి శశి ఢిల్లీ కార్స్ తిరుపతి ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను ఎవరైనా కార్స్ మన దగ్గర పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే నాన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్ ఈరోజు నేను మీకోసం సుస్కి బ్రిజా తీసుకోవడం అయితే జరిగింది ఈ కార్ మన రెండు తెలుగు రాష్ట్రాల వారికి అండ్ కర్ణాటక తమిళ వారికి ఎవరికైనా సేల్ చేస్తాను ఎన్ఓసి తినవాసి లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది ఇక కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే సుస్కి బ్రిజా విఎక్సే వేరియంట్ అండి కార్ మోడల్ అయితే టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మోడల్ సింగిల్ ఓనర్ వెహికల్ అండి ఈ కార్ ఇప్పటి వరకు కిలోమీటర్స్ అయితే కేవలం అంటే కేవలం ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగింది జన్యువన్ సర్వీస్ ట్రాక్ రికార్డ్ ఉంది మేము సేల్ చేసే ప్రతి కార్కి సర్వీస్ హిస్టరీ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ఈ కార్ ఫ్యూల్ టైప్ అయితే పెట్రోల్ వెహికల్ అండ్ గేర్స్ చూసుకున్నట్టు మాన్యువల్ గేర్స్ కార్ ఎక్సిడర్ పరంగా కార్ ఎక్సిడర్ అయితే చాలా బాగుంది ఇటువంటి మేజర్ డెన్స్ కానీ స్క్రచెస్ కానీ అవ్వలేదు మైనస్ స్క్రాచెస్ అనేది ఏ వెహికల్కైనా కామన్గా ఉంటుంది అలాగే టైర్స్ విషయానికి వస్తే నాలుగు టైర్లు కూడా హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉంది స్టెప్ని అయితే అన్యూస్డ్ అండి ఇది ఇంతవరకు యూజ్ అయితే చేయలేదు కార్ బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్ అయితే కాలేదు పిల్లర్స్ అయితే ఏబీసీ లెఫ్ట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ మరియు రైట్లో ఉన్నటువంటి త్రీ పిల్లర్స్ టోటల్ సిక్స్ పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రంట్లో వచ్చేటువంటి టూ లెగ్స్ కానీ మరి రేటర్ పట్టి కానీ అలాగే యాప్రాన్స్ కానీ లెఫ్ట్లో ఉన్న ఆప్రాన్ కానీ రైట్లో ఉన్న ఆప్రాన్ కానీ కంపెనీ తో సహా ఉంది ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు అలాగే డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంటల్ కార్ అండి ఈ కార్ ఇంటీరియర్ ఫీచర్స్ అయితే ఏసీ పవర్ విండోస్ పవర్ స్టేరింగ్ బ్యాగ్ మ్యూజిక్ సిస్టమ్ ఈ కార్కైతే ఉంది అన్ని వర్కింగ్ కండిషన్లో ఉన్నాయి సెంటర్లోకి టూ కీస్ అవైలబుల్ ఉన్నాయండి కార్ సీట్ కవర్స్ అయితే చాలా బాగుంది ఇంతవరకు కవర్ కూడా చినగలేదండి అంత క్లీన్గా పెట్టుకున్నారు ఈ కార్ కండిషన్ పరంగా ఇంజిన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది అలాగే ఇంజిన్ ఒక పికప్ అయితే చాలా బాగుంది ఇంజిన్ నుండి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు గేర్స్ అయితే చాలా స్మూత్గా పడుతున్నాయి సస్పెన్షన్ నుంచి ఎటువంటి అయితే రావట్లేదు కార్ డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఢిల్లీ అండి కాంప్రహెన్సివ్ ఇన్సూరెన్స్ ఉంది కార్ మీద ఢిల్లీలో ఎటువంటి లోన్ అయితే లేదు అన్ని పేపర్స్ కూడా చాలా క్లియర్గా ఉన్నాయి కార్ కాస్ట్ అయితే కేవలం ఎనిమిది లక్షల ఇరవై వేలు ఓనర్ గారు చెప్తున్నారు ఎయిట్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఓనర్ గారు చెప్తున్నారు ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు కొద్దిగా అయితే నెగోషియబుల్ అయితే ఉందండి ఎన్ఓసి విన్వాసి ఇస్తాను లైఫ్ ట్యాక్స్ అయితే మీరు పే చేసుకోవాల్సి ఉంటుంది నా కమిషన్ అయితే ఒక వెహికల్కి ట్వంటీ థౌసండ్ తీసుకుంటాను ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళైతే చార్జ్ చేస్తారు లేదు అంటే మీరు ఢిల్లీకి వచ్చి డైరెక్ట్గా వెహికల్ని పిక్ చేసుకోవచ్చు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫర్ మోర్ వెహికల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో శశిని అందరికీ బాయ్ జై హింద్ Ich muss ihm erlauben, behelle ich सही क्या मुझे ना पता है तुम्हें घर पता बता देना से से खुद से जरा लापता हूँ तुम्हें घर मिलू तो बता देना खून जाना मुझे देखते देखते तू ही जरिया तू ही मंजिल है या के दिल है इतना बता तूने ने